Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే మా హస్బెండ్ లేకుండా ఈవినింగ్ రొటీన్ అనమాట. కృతిక్తోన ఎలా ఉంటుంది ఏంటి అనేసి సో చూసేయండి, అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ స్నానాలు అయిపోయి ఇంకా పూజ చేసుకుంటాం కదా. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కృతి అయితే అల్లరి పెడుతూ ఉన్నాడు అనమాట, కిందికి వెళ్దాం పార్కుకి వెళ్దాము అనేసి. కాకపోతే టైం ఇంకా 7 కూడా కాలేదు. ఎందుకంటే పార్కులోకి ఇంకా అందరూ రారు అప్పుడే. ఆ ఎగ్జిబిషన్ ఉంటుంది కదా కింద, అందరూ పిల్లలందరూ ఎక్కువ మంది గ్యాదర్ అయితేనే అక్కడంతా అన్నీ ఓపెన్ చేస్తారనమాట ఏదైనా సరే. సో అందుకే అది చెప్తూ ఉన్నాను కృతికి, ఎక్కువ మంది లేరు క్రింద అనేసి. సో వీడియో ఆన్ అయిందని చెప్పి ఆయిషా హాయ్ అంటున్నాడు కృతి. సో అది ఇంకా కిందికి వెళ్ళలేం కదా అన్నట్లు ఇంకా ఇక్కడే ఆడుకుంటున్నాము. ఎగ్జిబిషన్లో జంపింగ్ బాగా అలవాటు అయిపోయింది. డైలీ వెళ్తే ఇంకా జంపింగ్ తప్ప ఇంకేది ఆడడండి. అసలు అది అంత మంచిది కూడా కాదు, బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుంది. అట్లా మేమైతే స్కిప్ చేస్తూ ఉంటాము, డే బై డే అలా వెళ్తూ ఉంటాము. వెళ్ళినప్పుడల్లా అదే ఎక్కాలంటూ ఉంటాడు. సో అందుకని ఇక్కడ ఇంట్లోనే ఆడుకుంటూ ఉన్నాము. వెళ్తే అక్కడికి వెళ్ళినా కూడా అదే ఎక్కాలంటాడు కదా అన్నట్లు ఇంట్లోనే ఆడుతూ ఉన్నాము. వాడే ఎందుకో మరి పైనుంచి ఎక్కి ఇట్లా జంప్ చేస్తూ ఉన్నాడు. నేను ఇంకా కింద పిల్లో పెట్టి సపోర్ట్ ఇచ్చాను అనమాట. అట్లా ఇంకా అట్లా ఆడుతూ ఉన్నాము. ఆడుతూ ఉంటే మధ్యలో అడుగుతూనే ఉన్నాడు పార్క్ పార్క్ అనేసి. ఆ విండోలోంచి అయితే కిందికి బాగా కనపడుతుంది అసలు ఇంకాను. ఇంక ఇక్కడైతే కొద్దిసేపు దాగుడు మూతలు ఆడుతూ ఉన్నాడు. దాగుడు మూతలు ఎలా అంటే వాడు మాత్రం హైడ్ అయిపోతే చాలా అనుకుంటా ఉంటాడు. అంటే వాడికి ఎవరు కనపడకన్నా ఉంటే వాడు హైడ్లోనే ఉన్నాడని వాడి అర్థం అనమాట. పాపము అసలు చాలా పిచ్చోడండి. అసలు వాడిని ఇంకా పిలుస్తూ ఉన్నా కూడా పలకడనమాట. మన ఎదురుగా ఉన్నా కూడా మనం పిలుస్తూ ఉంటే వాడు హైడ్లోనే ఉన్నాడు అనుకుంటాడు అనమాట, ఏదైనా ముసుగేసేసుకున్నా కూడా. సో అలాగే ఆడుతూ ఉన్నాడు. అసలు ఆ ఓని చూడండి, ట్రాన్స్పరెంట్ ఓని, అసలు వాడు బయటికి బాగా కనపడుతుంది.
హాయ్.
కృతి ఎక్కడున్నాడమ్మా అంటే కృతి అసలు లేడన్నట్లే బిహేవ్ చేస్తూ ఉంటాడు అనమాట.
ఎక్కడికి వెళ్తున్నాం మనము?
సో అది అట్లా కొంచెం ఫన్నీ ఫన్నీగా అవుతూ ఉంది.
చూసారా, మా వాడైతే పార్క్ వెళ్తున్నాం అని చెప్తున్నాడు. వీడు కూడా ఎంత ఇంప్రూవ్ అయిపోయాడు నా వల్ల. అసలు వీడియో ఆన్ చేస్తే చాలు హాయ్ అని చెప్పేస్తున్నాడు. ఫోన్ తీసుకెళ్ళి ఎక్కడంటే అక్కడ, ఇప్పుడు మామూలుగా నేను ఎక్కడైనా పెట్టి వీడియో తీస్తూ ఉంటాను కదా, సో అలా చూపించేస్తున్నాడు అనమాట. పప్పులు ఉన్నాయా? ఫ్రూట్స్ ఉన్నాయి, చూపిస్తున్నాడు అనమాట. సో పార్క్ అయితే వచ్చేసాము. పార్క్. ఈ ఎగ్జిబిషన్ ఎప్పుడు తీస్తారేమో కానీ వామ్మో.
ఈ ఎగ్జిబిషన్ అండి బాబోయ్ ఎప్పుడు తీస్తారేమో అసలు, ఇంకా 22nd వరకు ఉంటుందంట. కానీ మేము అంతవరకు ఉండమనుకోండి. ఇక్కడ అసలు డైలీ వెళ్ళినప్పుడల్లా కనీసం ఒక 50 రూపీస్ అన్న అక్కడ మాకు లాస్ అనమాట. దానివల్ల వాడికి కొద్దిసేపు అన్నా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు అనుకుంటే అది అస్సలు దాన్ని ఒక 2 మినిట్స్ కూడా కూర్చోడు దాంట్లో. అది ఏదైనా సరే దాంట్లో 2 నిమిషాలు, దీంట్లో 2 నిమిషాలు అలా ఆ వాళ్ళకి వీళ్ళకి జంప్ అవుతూ ఉంటాడు అనమాట. సో అందుకే కొంచెం నాకు బాధగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి టాయ్స్ ఉన్నాయి. ఎన్ని టాయ్స్ ఉన్నా కూడా పిల్లలకి అస్సలు సరిపోగదండి. ఇంట్లో అయితే సేమ్ టాయ్స్ ఉన్నాయి, అయినా కూడా మళ్ళీ అదే కావాలంటాడు. అసలు ఇవాళ అయితే వెళ్ళాం కదా, వెళ్ళిన తర్వాత అక్కడ దేని మీద ఇంట్రెస్ట్ లేదు వాడికైతే. అసలు ఏది జంపింగ్ మీద కానీ ఎక్కడన్నా ఏదన్నా కొంచెం యాక్టివిటీస్ ఏదైనా ఎక్కుదామని కూడా ఏది ఇంట్రెస్ట్ లేదు. అక్కడికి వెళ్ళినా కూడా ఇవన్నీ కావాలని చెప్పి ఏడ్చేస్తున్నాడు అనమాట. నా వల్ల అవ్వలేదు అస్సలే. ఇంకా నేనైతే ఇంటికి తీసుకొచ్చేసాను. కొద్దిసేపు అక్కడ ఆడిపించుకొని మళ్ళీ ఆడిపిస్తూ ఉన్నా, ఏదైనా యాక్టివిటీస్ ఎక్కుతాడులే అని ట్రై చేస్తూ ఉన్నాను. కానీ మళ్ళీ లాస్ట్కి ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి దీని మీదకే వచ్చేసాడనమాట. సో ఇక్కడనైతే కొంచెం షూట్ చేస్తున్నాను, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి. ఇదంతా కొంచెం జ్యువెలరీ, ఇమిటేట్ జ్యువెలరీ ఉంటుంది కదా, సో అదనమాట. ఇదంతా చాలా వరకు నాకు పెద్ద ఐడియా ఉండదు, నేను అంతగా వాడను అనమాట ఇవన్నీ. ఇంకా ఇవైతే కొంచెం మౌత్ రిఫ్రెష్మెంట్స్ అనుకుంటా నాకు తెలిసి. ఇవన్నీ కొంచెం అవి ఉన్నాయి, కొంచెం ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న చాక్లెట్స్ అవి ఇవి ఉన్నాయన్నమాట. ఇవైతే పాపడి పక్క, ఇవి బ్యాగ్స్ వచ్చేసి ఏవైనా సరే 250 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏం జరిగిందంటే ఇవన్నీ కొంచెం బ్యాగ్స్ ఇంకా ఫ్రిడ్జ్ కవర్స్ అవన్నీ ఉన్నాయి కదా ఇందాక వచ్చినటివి. అక్కడైతే ఒక ఫ్రిడ్జ్ కవర్ చూశాను, అది 220 చెప్పాడు. ఫస్ట్ అయితే 220 చెప్పి లాస్ట్కి 130 150కో ఇస్తానని చెప్పాడు అనమాట. ఇంకా బార్గెనింగ్ చేసి ఇంకా తగ్గేటట్టే ఉన్నాడు. కానీ అంత చెప్పి అంత తగ్గాడంటే అసలు వాళ్ళకి ఎంత లాభం ఉంటుందో కదా అసలు. కానీ ఈ రైనీ సీజన్లో ఏవి పెట్టినా కూడా కొంచెం కాస్ట్లీనే ఉంటాయి. కాకపోతే అది రాంగ్ సీజన్ కాబట్టి వాళ్ళకి జరగదు సరిగ్గా, వాళ్ళు కొంచెం కాస్ట్లీ చెప్తూ ఉంటారనమాట. సో లైట్ అనమాట, మేము ఏం తీసుకోలేదు అక్కడ, అంత అవసరం లేదులే అన్నట్లు. ఇంకా కృతి అయితే ఇక్కడ కొద్దిసేపు ఆడుతూ ఉన్నాడు. ఇంకా అసలు వీళ్ళకి పాపం అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఎంత వర్షం పడుతుందండి బాబోయ్, చాలా వర్షం, మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంటుంది. కానీ వీళ్ళు చాలా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు, చాలా ఓపిక అండి వీళ్ళకి. అక్కడే ఫ్యామిలీస్ పెట్టుకొని అక్కడే వంట చేసుకుంటూ ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంకా పాలు తీసుకొని డైలీ ఈవినింగ్ అయితే పాలు తీసుకుంటాం మేము అక్కడ కింద. సో ఇంకా పాలు తీసుకొని ఇంటికి వచ్చాము. ఇక్కడ కృతి అయితే అస్సలు దిగట్లేదు. ఇంకా సరే అని ఇంకా దానిపైన బండపైన కూర్చోబెట్టేసాను. అట్లా కూర్చోబెట్టేసి ఇంకా నేనైతే పాలు పెట్టేస్తున్నాను. పాలు త్వరగా వేడి చేసేస్తే ఇంకా కృతికి కూడా కొంచెం రైస్ పెట్టేసి ఇంకా వాడికి పాలు తాపించు నైట్ లేట్గా అనేసి అట్లా పాలు పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఈ డైలీ 7, 7:30 అలా రైస్ పెట్టేస్తాను. అది ఇంట్లో ఉంటే అయినా ఓకే, బయటికి వెళ్ళిపోతే అయినా ఓకే అనమాట. సో బయటికి వెళ్తే కానీ తినిపించుకొని వెళ్తాను, లేదంటే 7, 7:30, 8, 8 కన్నా ముందే కొంచెం ఫుడ్ తినేపిచ్చేస్తాను అనమాట, త్వరగా అరిగిపోతుంది అన్నట్లు. సో ఇక్కడ మేము అదే చేస్తూ ఉన్నాము. కృతి కూడా అదే.
ఇక్కడైతే కృతికి నేను రసమన్నం పెట్టేస్తూ ఉన్నాను అనమాట. డైలీ మ్యాక్సిమం రసమన్నమే ఉంటుంది. ఆఫ్టర్నూన్ ఏదో కర్రీతో తింటాడు కదా, సో అందుకని నైట్ రసమన్నం పెట్టేస్తాను. సో మన సైడ్ అంతా కామన్ కదా ఇంకా రసమన్నం పెట్టడం, సో నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా కృతి ఇక్కడ అసలు పిల్లలు చాలా కమర్షియల్ అయిపోయారండి. పిల్లలే కాదు అందరూ ఏదన్నా ఒకటి ఏదన్నా మనం ఇచ్చామంటే దానికి రివర్స్లో ఖచ్చితంగా ఇంకోటి ఏదన్నా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. కృతి కూడా అంతే, ఇక్కడ బెదిరించేస్తాడు. ఒకవేళ ఫోన్ కూడా పెట్టుకున్నా ఉంటే ఫోన్ పెట్టి ఇస్తేనే తింటాడు, లేదంటే లేదనమాట. లేకుంటే అస్సలు కొంచెం కూడా తినడు, ముట్టుకొని కూడా ముట్టుకోడు అసలు. సో నాకేంటంటే కొంచెం తింటాడు కదా అన్నట్లు అనమాట. ఏదో ఫోన్ ఇచ్చి వాడిని చెడిపేయాలని ఏం కాదు, ఫోను తర్వాత అంతా ఇంకా ఫుడ్ తినేంత వరకే అనమాట. దాని తర్వాత అస్సలు ఇవ్వను కూడా ఇవ్వను ఫుడ్ తినే తర్వాత. చూసారా ఇక్కడైతే అయిపోయింది. ఇంకా మేమైతే కిందికి వెళ్దాము, ఫోన్ ఆఫ్ చేసిరా అని చెప్పి చెప్తూ ఉన్నాను. పక్క కృతికి అన్నం తినిపిస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడైతే పాలు పెట్టాను కదా, సో ఆ పాలు అయితే పొంగిపోయినాయి. సో మల్టీ టాస్క్ అయితే ఇలా ఉంటుంది అనమాట మనతోని. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి తప్పదు కదా. పాలు ఎంత తక్కువలో పెట్టినా కూడా పొంగిపోతూనే ఉంటాయండి, ఏం చేయాలో ఏమో. ఇంకో పక్క కూడా రైస్ పెట్టేశాను. మా హస్బెండ్ అయితే ఇప్పుడు ఇప్పుడు ఫోన్ చేసి చెప్పారు వస్తాను అని చెప్పేసి. సో అందుకని ఇంకో ఉండేది మేము తినేస్తాం కదా. సో ఇంకా మా హస్బెండ్ కోసం మాత్రం కొంచెం అంత రైస్ పెట్టాను. ఇంకా అది కూడా అవుతూ ఉందన్నమాట ఒక పక్క. ఇంకా రెండు అయిపోతే మేమైతే కిందికి వెళ్ళాలని వెయిటింగ్. కృతి చూసారా ఎంత ఎగ్జైటెడ్గా ఉంటాడో కిందికి వెళ్ళాలంటే మాత్రం చాలా ఎగ్జైటెడ్గా అవుతాడు అనమాట. సో ఇంకా కిందికి వెళ్తూ ఉన్నాము. కిందికి వెళ్ళిన తర్వాత అయితే చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళిన తర్వాత ఇంకా చాలా బోర్ కొడుతుందేమో అనిపించింది మాకైతే. 9 కలా వెళ్ళింటాం మేము కిందికి. మేము ఇంటికి వచ్చేటప్పటికి 10 అయిపోయింది. మీరు ఇంకా దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే కింద వెళ్ళిన వెంటనే చూడండి ఎవరు వస్తారు మరి. వెళ్ళిన వెంటనే కొద్దిసేపు అయితే కూర్చో ఉన్నాము. అట్లా కొంచెం ఏమైనా వర్షం పడుతుందేమో అన్నట్టు డౌట్ డౌట్గా వెళ్తూ ఉన్నాము. కాకపోతే వర్షం ఏం పడలేదు కానీ బాగానే ఉన్నింది అంతా మొత్తం. కానీ పిల్లలకి ఏంటంటే పిల్లలే ఉంటే మంచిగా ఆడుకుంటూ ఉంటారు కదా, సో ఎవరు లేరనమాట. పాపం వెతుక్కుంటూ ఉన్నాడు. కృతి అయితే వాళ్ళు వెనకలు పడతా ఉంటాడు, ఆడుకోవాలి ఆడుకోవాలి అన్నట్లు. సో ఇంకైతే మేము వెళ్ళేసి అక్కడ ఎంట్రన్స్లో వాచ్మెన్ అంకుల్ ఉంటాడు కదా, సో వాచ్మెన్ అంకుల్ దగ్గర చైర్స్ ఉంటాయి. ఆ చైర్స్ దగ్గర పోయి మనం కూర్చోవచ్చు మంచిగా అనమాట. సో అక్కడికి వెళ్ళి కూర్చో ఉన్నాము. అక్కడ మేమైతే కూర్చో ఉన్నాము. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా పక్కింటి ఆంటీ వాళ్ళు కూడా వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. దట్టు ఇంకో ఎవరైనా ఉంటే మంచిగా అనిపిస్తాయి కదా, సో అందుకని అనమాట తెలిసిన వాళ్ళు ఉంటే కూర్చొని అట్లా. ఆంటీ వాళ్ళు అయితే పాపం కూర్చో ఆంటీ పెద్ద ఆవిడ, అసలు ఎంత యాక్టివ్గా ఉంటారో అయినా కూడాను. కృతిని అయితే కాళ్ళ మీద కూర్చొని ఆడిస్తూ ఉన్నారు చూసారు కదా. ఆంటీకి కొంచెం హెల్త్ బాగాలేదనమాట, అందుకని చెప్తూ ఉన్నాను నేను అసలు కూర్చోవద్దు ఆంటీ దగ్గర అనేసి. అంటే పాపం కాళ్ళు నొప్పులు చేతుల నొప్పులు అలా ఉంటాయి పాపం ఆంటీకి. అయినా కూడా వాడి కృతిని అంటే చాలా కేర్గా చూసుకుంటూ ఉంటారనమాట. దాని తర్వాత మేము ఒకటే కూర్చో ఉంటే ఇంక పాపం వేరే అబ్బాయి వచ్చాడు. వెంటనే ఇంకా కృతి దగ్గర బ్యాట్ బాల్ ఉంది కదా, అది చూసి పరిగెత్తుకుంటూ వచ్చాడనమాట. సో ఇంకా వాళ్ళ డాడీ అలా ఉంటే కొంచెం ఆడిస్తూ ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది. కృతి కూడా కొంచెం ఒక కొత్త రిలేషన్ దొరికినట్టు అనిపించింది అనమాట. సో ఇంకా వాళ్ళిద్దరైతే క్రికెట్ ఆడుతూ ఉన్నారు చూడండి. ఇంకా నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఫస్ట్ టైం కృతి ఇట్లా అసలు వాళ్ళతో వెళ్ళి ఆడుకోవడం ఇక్కడ అనమాట. వాడికి కొంచెం ఈ లాంగ్వేజ్ కూడా చాలా కొత్త, అసలు రాను అర్థం కూడా అవ్వదు కదా. సో నేను అట్లా కొంచెం చెప్తూ ఉన్నాను, వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఇంకా అసలు మరాఠీలో మాట్లాడుతున్నారు, హిందీ కూడా కాదు. సో అది కొంచెం అయినా కూడా వాడు అస్సలు ఎవరో కొత్త వాళ్ళతో ఉన్నాను అన్నట్లు అస్సలు బిహేవ్ చేయట్లేదు అనమాట. చాలా బాగా ఆడుకుంటూ ఉన్నాడు. సో అదనమాట. ఇంకా మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. మా హస్బెండ్ వస్తే పైకి వెళ్ళిపోతాము అన్నట్లు ఆంటీ వాళ్ళు అయితే పైకి వెళ్ళిపోయారు అప్పటికే. సో అదండి మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసుకోండి. చూసారా మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇంకా మేమైతే
ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికి నేను ఈ కలర్ వేసుకెళ్ళాను. ఇష్టం ఉంటే సేమ్ కలర్ వేసుకుంటాను అనుకున్నాను, కానీ నిజంగా ఎంత ఇష్టం అని అనుకోలేదు ఫ్రెండ్స్.
సో అదండి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.